వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, మండల కోఆప్షన్ సభ్యుడు అయిన షేక్ రషీద్ బాషా నిన్నటి పత్రికా ప్రకటనను గుడ్లూరు మండల తెలుగుదేశం పార్టీ మైనారిటీ అధ్యక్షుడు షేక్ జిలానీ బాషా, మోచర్ల గ్రామ పార్టీ ప్రధాన కార్యదర్శి షేక్ బాబు ఈరోజు ఒక పత్రికా ప్రకటనలో ఖండించారు. నీది ఇంటూరి నాగేశ్వరరావు గారిని విమర్శించే స్థాయి కాదని, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని వారు హితవు పలికారు. ఆదివారం జరిగిన తెలుగుదేశం పార్టీ చేరికల సభలో ఇంటూరి నాగేశ్వరరావు 100కి 100 పాళ్ళు నిజం మాట్లాడారని, సభ విజయవంతం అవ్వటం తట్టుకోలేక అవాకులు చవాకులు పేలుతున్నారని వారు తెలిపారు. కార్పెంటర్ సుల్తాన్ బాషా 2019లో తెలుగుదేశం పార్టీలో ఉన్న తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతిపరుడుగా మారి పంచాయతీ ఎన్నికలలో మీకు సహకరించి పోలింగ్ ఏజెంట్గా ఉన్నది వాస్తవం కాదా? ఇంకా చాలామంది చేరడానికి ముందుకు వచ్చినా వారిని బెదిరించి మీరు ఆపినది వాస్తవం కాదా? సర్వే నంబర్ 665 ప్రభుత్వ భూమిలో మీరు ప్లాట్లు వేసి అమ్ముకున్నది వాస్తవం కాదా? అది ఎస్టీల భూమి కాదా? జగనన్న కాలనీల్లో ఒక్కొక్క ఇంటికి 40,000 రూపాయలు వసూలు చేసి నాసిరకంగా ఇళ్లు కట్టింది వాస్తవం కాదా? పేదలకు కేటాయించిన ఇళ్లను మీ అనుకూల మనుషులకు కేటాయించుకొని ఈ రోజున ఒక్కొక్క ప్లాటును 2 లక్షలకు అమ్ముకున్నది వాస్తవం కాదా? మీ దగ్గర అన్ని తప్పులు పెట్టుకొని మమ్మల్ని విమర్శిస్తే ఊరుకోమని, సరైన జవాబు చెప్తామని వారు తెలిపారు. రఫీ, నూరి ఛానల్ కోసం.